నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. అయితే ఈరోజు మనం వచ్చేసి కార్తీక పురాణం ఇరవై ఐదో అధ్యాయం చదువుకోవాలి. చూడండి, కార్తీక పురాణానికి ఉన్న ప్రామాణిక అధ్యాయాలు. సాంప్రదాయంగా కార్తీక పురాణము విష్ణు పురాణంలోని ఉపవిభాగం లేదా శివపురాణంలోని భాగం. ఇరవై రెండు అధ్యాయాల వరకు మాత్రమే మూల సంస్కరణలో ఉంది. కొన్ని ప్రాంతీయ ఆంధ్ర, తమిళ, మహారాష్ట్ర వచనాల్లో ఇరవై మూడో అధ్యాయం ఫలశ్రుతి మరియు ఇరవై నాలుగో అధ్యాయం మంగళ అధ్యాయం జోడించబడ్డాయి. ఇరవై ఐదో అధ్యాయం సాధారణంగా లేదు. ప్రామాణిక గ్రంథాల్లో వేదవ్యాస రచనలో ఇరవై ఐదవ అధ్యాయం లేదు. అయితే కొన్ని భక్తి పుస్తకాల్లో కార్తీక మాసమంతం పఠించు భక్తుని ఫలితము అనే పేరుతో ఆశీర్వచన శ్లోకాలు లేదా శివాశీసు మంత్రాలు జోడించి ఇరవై ఐదవ అధ్యాయంగా ప్రచారం చేశారు. అది అసలు శివాశీర్వాదం లేదా భక్తి ముగింపు శ్లోకాల సమాహారం. ఇది అధికారిక అధ్యాయం కాదు, కానీ భక్తి పఠనంలో మంగళార్థంగా చెప్పబడుతుంది. భక్తి సంప్రదాయంలోని ఇరవై ఐదవ అధ్యాయము శివ ఆశీర్వాదం. శివో వనమాలి చతుర్ముఖేశః కార్తీకమాసం పుణ్యమిదం ప్రదత్తం యః పఠేత్ శ్రద్ధయా భక్త్యా తస్య లోకేన దుఃఖమస్తి. తులసీదళ మూల్యమిదం దీపదాన మహోత్తమం యః సమర్పయతి శంభోరే సాయతి కైలాస పదం. పార్వతీశ్వరౌ దివ్యౌ భక్తానుగ్రహకారకౌ కార్తీకమాస పఠనం కృతార్థయతి భూ భృతాం. ఇరవై ఐదవ అధ్యాయం సారాంశం. కార్తీక ఒకటో పాయింట్, కార్తీక మాసం శ్రద్ధతో ఆచరించిన వారు భూలోకంలో సుఖము, పరలోకంలో మోక్షము పొందుతారు. రెండవ పాయింట్, దీపదానం, తులసి పూజ, శివనామ స్మరణ ఇవి యజ్ఞఫల సమానాలు. మూడో పాయింట్, ఈ మాసాన్ని పాటించిన వారు భయరహిత జీవితం గడుపుతారు. నాలుగో పాయింట్, శివపార్వతులు వారికి దైవ సాన్నిధ్యం ప్రసాదిస్తారు. ఐదో పాయింట్, ఇది మంగళ మంత్రమయ సమాప్తి అధ్యాయంగా చెప్పబడుతుంది. మంగళ శ్లోకం. కార్తీక మాసం పుణ్యమిదం పఠిత్యాయ పఠిత్వాయ సదా నరః శివానుగ్రహ మత్ మత్వాస యాతి పరమాం గతిం. అందువల్ల ఇరవై ఐదో అధ్యాయం అంటే అసలు మూల గ్రంథంలో భాగం కాదు, కానీ భక్తి పుస్తకాల్లో శివ ఆశీర్వాద మంగళ అధ్యాయం రూపంలో చేర్చారు. ఇది ఈ కార్తీక పురాణం శివుడు అలానే పార్వతీదేవి సంభాషణకు సంబంధించి ఇది వచ్చేసి ఇరవై ఐదవ అధ్యాయం అండి. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ చిన్న వీడియోలో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.